వైసీపీకి సినీ గ్లామర్ అన్నది చాలా తక్కువని అంతా ఒప్పుకుంటారు. టీడీపీ జనసేనల విషయానికొస్తే అక్కడ నిండుగా సినీ గ్లామర్ కనిపిస్తుంది. కానీ వైసీపీలో అది పెద్దగా ఉండదు. ఇక జగన్ వైసీపీని స్థాపించిన తొలినాళ్లలో ఆ పార్టీ వైపు చూసిన వారిలో సినీ నటుడు రాజశేఖర్, జీవిత దంపతులు ఉన్నారు. అలాగే సినీ దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి వంటి వారు మద్దతు తెలిపారు. ఇక ప్రముఖ సీనియర్ నటుడు విజయ్ చందర్, అలాగే సీనియర్ హీరో భానుచందర్, మరో నటుడు రాజా, కృష్ణుడు వంటి వారు వైసీపీకి చాలా సందర్భాల్లో మద్దతుగా నిలిచారు. నటుడు గిరిబాబు, సూపర్ స్టార్ కృష్ణ సోదరుడు ఆది శేషగిరిరావు కూడా వైసీపీ మద్దతుదారుల జాబితాలో ఉన్నారు. ఇక కలెక్షన్ కింగ్ గా పేరు గడించిన మోహన్ బాబు, ప్రముఖ సినీ నటి జయసుధ సైతం వైసీపీకి సపోర్ట్ గా నిలిచారు. వీరితో పాటుగా రచయిత, నటుడు పోసాని కృష్ణమురళి, మంచి కమేడియన్ గా పేరు తెచ్చుకున్న అలీ, మరో కమేడియన్ పృథ్వీ వంటి వారు కూడా వైసీపీకి 2019 ఎన్నికల తర్వాత పూర్తి మద్దతుగా ఉన్నారు. వీరిలో పదవులు అందుకున్న వారిలో పృథ్వీ ఉన్నారు. ఆయనకు టీటీడీ ఛానల్ చైర్మన్ పదవిచ్చారు. కానీ వివాదాల నడుమ ఆయనను ఆ పదవి నుంచి తప్పించారు. దాంతో ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఇక అలీకి రాజ్యసభ కానీ ఎమ్మెల్సీ కానీ ఇస్తారని అనుకున్నా అది జరగలేదు. దాంతో ఆయనకు మీడియా సలహాదారు పదవినిచ్చారు. ఆయన ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే వైసీపీకి గుడ్ బై అంటూ దూరమైపోయారు. ఇప్పుడు 5 నెలల తర్వాత పోసాని కృష్ణమురళి కూడా వైసీపీకి దూరం అన్నారు. అంతేకాదు, తన నోటి వెంట రాజకీయాల ప్రసక్తే రాదని కూడా చెప్పేశారు. పోసాని వైసీపీ ప్రభుత్వంలో ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి చేపట్టారు. ఇవన్నీ చూసిన తర్వాత ఆలోచిస్తే వైసీపీకి సినీ పరిశ్రమ నుంచి మిగిలిన వారు ఎవరు అన్న చర్చ మొదలైంది. మోహన్ బాబుతో పాటు ఇతర నటీనటులు చాలా కాలం క్రితం ఆ పార్టీకి దూరం జరిగారు. ఇప్పుడు ఫైర్ బ్రాండ్ గా ఉన్న పోసాని కూడా తప్పుకోవడంతో టాలీవుడ్ నుంచి వైసీపీకి గొంతుకగా గట్టిగా మాట్లాడేవారైతే ఎవరు లేరని అంటున్నారు. మాజీ మంత్రి ఆర్కే రోజా వైసీపీలో ఉన్న ఆమె సినీ నటి కంటే రాజకీయ నేతగానే అంతా గుర్తిస్తున్నారు. సో వైసీపీకి పూర్తిగా సినీ గ్లామర్ అన్నది లేకుండా పోయిందని అంటున్నారు. మరోవైపు చూస్తే టీడీపీకి సినీ గ్లామర్ పదింతలు పెరిగింది. ఆ పార్టీకి మద్దతుగా సినీ నటులు, ఇతర టెక్నీషియన్స్ అంతా ఉన్నారు. జనసేనకు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ సారథిగా ఉన్నారు. ఆయనకు మెగా కుటుంబమే అండగా ఉంది. సో ఇలా గనక ఆలోచిస్తే టాలీవుడ్ మద్దతు పెద్దగా లేని పార్టీగా వైసీపీ నిలిచిందని విశ్లేషిస్తున్నారు. అయితే రాజకీయాలు నిరంతరం సాగే నది లాంటివి. ఇప్పుడున్న పరిస్థితి రేపుండకపోవచ్చు. అందువల్ల వైసీపీ గనక మళ్లీ పుంజుకుంటే రేపటి రోజున ఎవరైనా మళ్లీ ఈ వైపు చూసే అవకాశం ఉందంటున్నారు. అంతవరకు మాత్రం వైసీపీని సినీ కలలేక ఇబ్బంది పడాల్సిందే అని అంటున్నారు.